సదరు ఉత్సవాలు ఘనంగా నిర్వహించడం జరిగింది దానికి పెద్ద ఎత్తున మా యాదవ్ సోదరులందరూ వచ్చి విజయవంతంగా చేసినందుకు వారందరికీ పేరు పేరు కృతజ్ఞతలు తెలియజేస్తూ నిన్న సదరు ఉత్సవంలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు జరుగు జరిగినాయి జరిగే క్రమంలో మేము నిన్న శ్రీనివాస్ గౌడ్ మాజీ మంత్రి గారు రావడం జరిగింది మేము ఆయన ఆయనను ఆహ్వానించినాము సదరు ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఆయనను ఆహ్వానించినాము కానీ కొంతమంది ఆయన ఇంకా తాగుబోతులు వచ్చి తాగి నిన్న మా సదరు ఉత్సవానికి డిస్టర్బెన్స్ చేసినందుకు మా యాదవుల మనోభా భావాలని దెబ్బతీసినారు ఎందుకంటే మిమ్మల్ని ఆహ్వానించినా మీరు వచ్చి కూర్చోవాలి మీరు మాకు మాకు మీ సందేశం ఇచ్చి పోవాలి తా తాగి వచ్చినరు తాగి వచ్చి మీరు కూడా పెద్ద మనుషులు మీరు మాజీ మంత్రి రాష్ట్రానికే మాజీ మంత్రి చేసినరు మీరు కూడా తాగి వచ్చి మా యాదవుల కృష్ణుని పూజ చేసుకొని మేము పవిత్రంగా ఉన్న దాంట్లో వచ్చి మీరు అందరూ వచ్చి మమ్మల్ని న్యూసెన్స్ చేసినందుకు కూడా మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం ఎందుకంటే మా యాదవులందరూ ఉపా మార్నింగ్ నుంచి వాళ్ళు ఉపాసం ఉండి దున్నలను తీసుకొచ్చి పవిత్రంగా కృష్ణుని పూజ చేసుకొని మహిళలు వచ్చిన వాళ్ళందరూ వచ్చినరు వస్తే కొంతమంది చిల్లరగానులని ఎన్కేసుకొచ్చి మీ పేరు ఖరాబ్ చేసుకున్నారు శ్రీనివాస్ గౌడ్ గారు మీరు ఎందుకంటే మీరు వచ్చి మాకు సందేశం ఇచ్చేది ఉంటుంది మేము మీ సందేశం ఇస్తుంటే మిమ్మల్ని ఆహ్వానించినాము కూడా మేము మీరందరూ మీ వెనక కొంతమంది వేరే వాళ్ళని తీసుకొచ్చి మమ్మల్ని మా సదరు ఉత్సవంలో యాదవులందరినీ భావాలందరిని కూడా మీరు దెబ్బతీసినందుకు మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం ఎందుకంటే మీరు రాండి ఆహ్వానించినాము మీరు రావాలి మాట్లాడిపోవాలి అన్నీ చేయాలి కానీ కొంతమంది తాగొచ్చి స్టేజ్ మీద తాగి అట్లే వాళ్ళు ఇప్పుడు మీ నాయకులే కానీ మీరే కానీ తాగి మీరు ఇండ్ల స సత్యనారాయణ స్వామి వ్రతం పెట్టుకుంటాం అట్లే తాగి వస్తారా చెప్పండి మా పవిత్రమైన యాదవుల మనోభావాలు దెబ్బతీసింది మీరు మీరు పూజలు ఉంటే అట్లే తాగి వస్తారా మా మా యాదవులదని చెప్పేసి చిన్న చూపు చూసే తాగి వస్తారా మీరు ఎట్లా కనుక మేము దీన్ని మాత్రం తీవ్రంగా ఖండిస్తున్నాము మళ్ళీ కూడా వేరే కుల సంఘాలు కూడా మమ్మల్ని మిమ్మల్ని పిలువర ఎందుకంటే మీ మీరు పెద్ద మనిషి అని చెప్పి మేము పిలిచినాము పిలిచినప్పుడు మీరు అందరు కానీ తాగి మొత్తం వచ్చి వాళ్ళందరూ తాగి న్యూస్ ఏం చేసి మా అందరి పది పదిహేను నిమిషాలు మాకు డిస్టర్బెన్స్ చేసినందుకు మేము చాలా కలత చెందినము కనుక ఈ ఈ విషయాన్ని మేము మాత్రం తీవ్రంగా ఖండిస్తాము ప్రజలలో మీకేం లేదు మీకు యాభై ఐదు వేలు అరవై వేలు ఓట్లు వచ్చినాయి ఎమ్మెల్యే ఎలక్షన్కు ఎంపీ ఎలక్షన్ వస్తే పదమూడు వేల ఓట్లు వచ్చినాయి మీది ఎట్లుందని మీరు చూసుకోండి జరిగిన దాన్ని మా సదరుత్సవాలకు జరిగిన దానికి అందరూ పెద్ద ఎత్తున వచ్చిన మా యాదవులకు అందరికీ ప్రజలకు అందరికీ మా ధన్యవాదాలు అదేవిధంగా పెద్ద ఎత్తున వచ్చినందుకు కూడా మరీ మరీ మా యాదవులందరికీ మరీ మరీ ధన్యవాదాలు అదేవిధంగా విలేకరులకు కూడా ధన్యవాదాలు చెప్తున్నాం విలేకరులకు పోలీసు వాళ్ళకు డి సిఐ గారికి అందరికి ధన్యవాదాలు ఎందుకంటే కొంచెం లేట్ అయినందుకు కూడా అందరు ఉన్నారు కాక మాకు అందరు సేవ చేసినందుకే అందరికి ధన్యవాదాలు చెప్తున్నాము అదేవిధంగా మాజీ మినిస్టర్ శ్రీనివాస్ గౌడ్ గారు వచ్చుకోం వచ్చుకోమే ఇప్పుడు అందరు ఇప్పుడు ఇప్పుడు హైదరాబాద్కి వెళ్ళి మా అశోక్ అన్న వచ్చే మామనార్కి వెళ్ళి మా ఎమ్మె ఎమ్మెల్యే గారు వచ్చారు సాధారణంగా పిలిస్తే మీ మీద గెలుచుకున్నాము ఆయన వచ్చుకోమొచ్చుక మేము చిన్న పిల్లలాగా ఏంది అది చేసుకోము అది అది చేసేది పద్ధతి కాడ ఉన్న పిల్లలు చేస్తున్నారు చేసేది అది ఈయన కూడా దునపందుల కడ పిల్లల చేస్తే ఎట్లుంటుంది గలీదు ఉంటుంది ఆ అది రావాలి ఓ వచ్చి కూర్చోవాలి మేము పిలిచినందుకు రావాలి ఊరాలే మాకేదో చెప్పాలి పోవాలి ఆయన వచ్చుకో వచ్చుకోని నేను నేను రెట్టపాటి గుంజుకుంటున్నాను అన్న కుర్షిషా అన్న నేను లేచి క్వశ్చన్ పెడుతున్నాయని క్వశ్చన్ పెడతా కూడా లేదు నేనే లేచి క్షణం పెట్టినా క్షన్ ఉంటాను లేదు ఆ ఇంకా పిల్లలు వచ్చిన తాయి వచ్చిండ్రు అక్కడిక్కడ దుబ్బుతున్నారు ఆయన చేసేది అట్లా కాదు పద్ధతి కాదు ఆయన చేసేది మేము మా అంతా చాలా బాధలు ఉన్నారు ఆయన క్షమపడి చెప్పాలి మా యాదవులకు అందరికీ మా దాంట్లో మా యాదవుల దాంట్లో మేము ఎవరో ఒకరు చైర్మన్ గుర్ర సంఘం చైర్మన్ మా దాంట్లో అయితే వేరే అయితే ఎవడు కాడు నేను వల్లన్నా వల్లన్నాక నాకు చేసినాం మా దాంట్లో మాట్లాడుకొని కొన్ని మాట ఇచ్చినాము మాకు వల్ల అన్నాక కూడా మేమే చేసుకున్నాం చేస్తే చేసినాక మళ్ళా మళ్ళీ అది చేసినా అంటాడు దాంట్లో ఏం చేసినాము ఈ జిల్లాలో పదహారు వేల మందితో డీడ్లు కట్టించండు మొన్న డీడ్లు పదహారు వేల మందితో డీటెల్ కట్టించండు కట్టమంటే మొట్టం కట్టిపించిన డీడిల్ని కట్టిపించినాక ఊరుకు మూడు ఆరు మూడు యూనిట్లు ఇచ్చిండు మూడు ఆరు యూనిట్లు ఇస్తే ఆడ రెండు వందల మంది కట్టినోళ్ళు మూడు ఆరు ఆరు యూనిట్లు ఇస్తే ఎంత లల్లి కావాలి ఎవరు బదిలాం కావాలి అది ఇచ్చేది ఏంటికి ఇస్తావు నువ్వు ఎవరిని కాలం ఎన్నిక ఇస్తావు అది బదిలామై అది అట్ల అది అట్లయినాక ఎలక్షన్ వచ్చే ఎలక్షన్ వచ్చా మొత్తం డీల్ కట్టాం డీలు కట్టినాక ఎలక్షన్ వచ్చే వాళ్ళకు పద పదమూడు వందల డీడీలు ఇచ్చినాం అంతే మట్టం పదహారు వేలు కడితే పదమూడు వందలు ఇచ్చినాం ఆ డీడీలు కట్టిన మంది ఎలక్షన్ వచ్చే ఎలక్షన్ ప్రభుత్వం మారిపోయినాక ఆ మంది నాకు ఫోన్ చేస్తారు మా వాళ్ళు మా యాదవులు ఫోన్ చేస్తారు యాదవులు అన్నా ఏమైనా డీల్ కట్టించా పైసలు లేవా నీవి బా వాళ్ళు ఎవరు అయ్యాక నీకు చెప్పినాను నీవి అని నన్ను వంద ఫోన్లు చేసి నన్ను భలే ఇబ్బంది పెట్టినరు ఆ ఇబ్బంది వల్ల మా ఎన్ఎం శ్రీనివాస రెడ్డితో వచ్చి అన్న నేను అయినా ఏం చేస్తానంటే నేను మాట్లాడతాను శాంతన్న పోదాం ముఖ్యమంత్రితోని అని చెప్పి మా అందరూ ముఖ్యమంత్రితో తీసుకొని పోయిండు తీసుకొని పోయి సంభాయించుండు సంధాయించి మీ డీల్ లాస్ట్కి అయితే ఇవ్వని బొర్ర అయితే మా డీల్ కట్టిన కాడికి అని మేము అడిగినాం అడిగితే ఇయన అన్నాడు ఈయనం మీ పైసలు అన్నా వాపస్ అమ్మా మాకు ఇబ్బంది పెడతాను అంటే పైసలు మాకు పై వాపస్ చేసాడు మాకు నలభై ఎనిమిది కోట్లు వాపసు చేసాడు పైసలు మాకు ఈ మా మా ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి నాయకత్వంలో నలభై ఎనిమిది కోట్లు వాపసు చేసాడు మాకు ఆ నలభై వాపసు ఇస్తే మా నాకు అప్పుడు పెద్ద ఇబ్బందులు ఎదుర్కొన్నట్లు అయిపోయింది నాకు అంత ఇబ్బందులు పెట్టి ఆయన చేసి నా నా ఆయన వచ్చిపోయింది మాకు చేసింది ఏంది ఆయన వచ్చి ఆడ చిల్లరగా చేసేది ఏంది మాకు అంతా మాకు ఇబ్బందులు ఎదుర్కొన్నాము ఆయనతోనే వచ్చింది ఏం లేదు ఆయన వస్తే మంచి మాది మినిస్టర్ కదా మా మామారు అయినా కదా నాయకుడే కదా అని పిలుచుకుంటే ఆయన చేసేది ఇట్లా చేస్తే మాకు పచ్చదనిపించలేదు దానికి మేము తీవ్రంగా ఖండిస్తున్నాము ఆయన మాకు క్షేమపాటు చెప్పాలండి